ప్రజల దీవెనలతోనే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానని, ప్రతిక్షణం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేస్తానని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో శనివారం రాత్రి కృతజ్ఞత ర్యాలీ నిర్వహించారు. vemulawada ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి గ్రామానికి వచ్చిన ఆది శ్రీనివాస్కు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన విజయానికి అహర్నిశలు కృషి చేసిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంతటి గొప్ప విజయాన్ని కట్టబెట్టిన మీకు రుణపడి ఉంటానన్నారు. ప్రజలు ఓటు వేసి తనను ఆశీర్వాదిస్తే ప్రభుత్వ పెద్దలు తనకు ప్రభుత్వ విప్గా మరో మెట్టెక్కించారన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందని తెలిపారు. రాజు ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల వరకు అమలు చేశామన్నారు. త్వరలోనే మహిళలకు 500కు వంట గ్యాసు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఈరోజు మల్లెల గ్రామంలో కృతజ్ఞత ర్యాలీకి విచ్చేసినటువంటి మండల నాయకత్వం మరియు శాసనసభ్యులు vemulawada ఆది శ్రీనివాస్ గారికి మల్లెల గ్రామం తరపున, గ్రామ శాఖ తరపున, మల్లెల ప్రజల తరపున కృతజ్ఞత వందనాలు.
ఈ రోజున పెద్దలు ఆదిశీనన్న గారు మరి ఈ మల్యాల గ్రామంలో విజయోత్సవ ర్యాలీ జరుగుతుంది. మరి ఎందుకంటే వారిని ఆదరించినటువంటి ప్రజలు వారి కోసం వారిని గుండెల్లో నిలుపుకుంటాడని, వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. మరి ఎన్నిసార్లు ఓడినా వారి ప్రేమ అభిమానం ద్వారా ఇవాళ అన్నగారు గెలిచారు. ఎప్పటికి కూడా వాళ్ళను మర్చిపోకుండా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఈరోజు మల్యాల గ్రామంలో సీనన్న గెలిచిన తర్వాత అన్ని గ్రామాలను సందర్శిద్దామనే ఆలోచనతో కృతజ్ఞత ర్యాలీ, ఇది విజయోత్సవ ర్యాలీ కాదు ఇది. ఎందుకంటే గెలిచిన సందర్భంగా మొత్తం గ్రామ ప్రజలందరికీ కలుసుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ పోతుంది కాబట్టి దీన్ని కృతజ్ఞత ర్యాలీగా మేము చెప్పుకొని ఈరోజు ఘనంగా మల్యాల గ్రామంలో కృతజ్ఞత ర్యాలీ కొనసాగిస్తున్నాం. ప్రతి మెయిన్ రోడ్ల పంటి మొత్తం ప్రతి పబ్లిక్ ను బయట ఉన్నటువంటి వచ్చినటువంటి అందరినీ ఒకరొకరిని పేరు పేరున కలుసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ ర్యాలీ. ఘనంగా ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు మల్యాల గ్రామ ప్రజలకు తెలియజేస్తూ వచ్చినటువంటి జెడ్పీసీ కుమారన్న గాని, మండల అధ్యక్షులు రామసమన్న గాని, పెద్దలు ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు సీనన్న గారికి మల్యాల గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చందుర్తి మండలం మల్యాల గ్రామంలో పెద్దలు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అయినటువంటి ఆది సీనన్న గారు ఈరోజు కృతజ్ఞత ర్యాలీలో భాగంగా మల్యాల గ్రామంలో బస్టాండ్ నుంచి మొదలుకొని అన్ని పురవీధుల గుండా కూడా వారి యొక్క కృతజ్ఞత ర్యాలీ కొనసాగుతూ ప్రతి ఒక్క మహిళలు మరియు అన్ని కుల సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ముందుకు వచ్చి అన్న మీ వెంటే మేము ఉన్నామని గత జరిగిన ఎలక్షన్లలో ఏ విధంగా అయితే మాటిచ్చి ఈ యొక్క మల్యాల గ్రామం నుంచి అత్యధికంగా మండలంలోనే ఎక్కువగా ఓట్లు ఇచ్చినటువంటి మల్యాల గ్రామ ప్రజలందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క మల్యాల గ్రామ ప్రజలకు ప్రతి నిత్యం కష్ట సుఖాల్లో కావచ్చు, సమస్యలలో కావచ్చు, వివిధ రాష్ట్రం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు చేరేంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారు ఈ యొక్క గ్రామాన్ని దత్తత తీసుకుని ముందుకు తీసుకుపోతారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ మండలంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి మల్యాల గ్రామ ప్రజలందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ మరియు వివిధ హోదాల నుండి జడ్పీటీసీ గారు కావచ్చు, మండల నాయకత్వం కావచ్చు, జిల్లా నాయకత్వం, అన్ని కుల సంఘాల నాయకులందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.